ప్రధానమంత్రి నరేంద్రమోదీ రైల్వే రంగానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి దేశవ్యాప్తంగా రైల్వే వ్యవస్థను అభివృద్ధి చేశారని కేంద్రమంత్రి కిషన్ రెడ్డి అన్నారు. విజయవాడలో పర్యటిస్తున్న కేంద్రమంత్రి కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. మన దేశ వైవిధ్యత, సమైక్యతకు రైల్వే అద్దం పడుతోందని అన్నారు. వందే భారత్ రైలుతో హైదరాబాద్, విజయవాడ, తిరుపతి, చెన్నై, విశాఖకు కనెక్టివిటీతో చాలా దగ్గర చేశామని తెలిపారు. వచ్చే ఐదేళ్లలో పెద్ద ఎత్తున ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పెరగనున్నాయని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. 2018 నుంచి 2023 వరకు 3 లక్షల మందికి కొత్త ఉద్యోగ అవకాశాలు కల్పించామన్నారు. ప్రజలకు మరింత మెరుగైన సౌకర్యాలు, వసతులు కల్పించడంపైనే మోదీ పనిచేస్తున్నారన్నారు. కాలుష్యరహిత వ్యవస్థగా రైల్వేను మార్చేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని కేంద్రమంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు.
గతంలో రైల్వే బడ్జెట్ మాత్రమే ఖర్చు పెట్టేవాళ్ళు. కానీ ఈరోజు కనెక్టివిటీకి, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్టివిటీకి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రత్యేకంగా రైల్వే బడ్జెట్ కాకుండా జనరల్ బడ్జెట్లోని రైల్వేని విలీనం చేసి రైల్వే అన్ని రంగాలలో కూడా అభివృద్ధి చెందింది. మనకు తెలుసు, ప్రపంచంలో ఇండియన్ రైల్వే 4th ప్లేస్లో ఉన్నాం మనం. ఏదైతే రైల్వే ప్రయాణికుల కోసము ఎఫోర్డబుల్ ఛార్జెస్ ఈరోజు మనకు అందుబాటులో ఉన్నాయి. ప్రపంచంలో అనేకమైనటువంటి దేశాలలో చూస్తే ఇండియాలో ఉన్నటువంటి రైల్వే నెట్వర్క్లో ప్రయాణం చేసేటువంటి ప్యాసింజర్స్కు ఎఫోర్డబుల్ ఛార్జెస్ ఉంటాయి. అంతేకాకుండా దేశము ఎప్పుడెప్పుడు క్లిష్టమైనటువంటి పరిస్థితులు వస్తే, అది సైక్లోన్ కావచ్చు, కరోనా కావచ్చు, లేక ఫెస్టివల్స్ కావచ్చు, ఏ రకమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కూడా దేశ ప్రజలకు మరి రైల్వే ముందుండి పనిచేస్తున్న విషయాన్ని కూడా మనం చేస్తాము.